మా ముస్లిం వెల్ఫేర్ సొసైటీ అసోసియేషన్ గత 16 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమం చేస్తుంది. ఈ సేవా కార్యక్రమంలో చేస్తుంది. ఈ సేవ రంజాన్ పండగకి ఒక 500 మంది పేద ముస్లిం విడోస్కు చీరలు పంపిణీ కార్యక్రమం, అట్లాగనే ఎవరైనా చనిపోతే ఖననం కోసం మట్టి ఖర్చు ఎంత అయితే అంత మా ట్రస్ట్ భరిస్తుంది. అలాగనే ఉచితంగా కుట్టు మిషన్ సెంటర్ పెట్టి లేడీస్కి ఒక 2 బ్యాచ్లుగా 6 నెలలకు ఒక బ్యాచ్ కుట్టు మిషన్లు వాళ్ళకి నేర్పి సేవా కార్యక్రమం చేస్తున్నాం. మరి అట్లాగే పేదవారు ఎవరన్నా పెళ్లి చేసుకుంటే కంటి శుక్రాలు తీసుకున్న పక్షపాతం వచ్చిన వాళ్ళ మెడిసిన్ కోసం వాళ్ళకి కొద్దిగా ఆర్థిక సహాయం అందుకుని ఆర్థిక మన్నించి మేము సేవా కార్యక్రమం చేస్తున్నాం.
వచ్చి ఇస్తాను देखना आना हम देखना
ఈ కార్యక్రమం ప్రతి 15 సంవత్సరం జరుగుతుంది.
आना हम
మరి ఈ కార్యక్రమంలో మాకు ఈ కమిటీకి మరి సొసైటీ అధ్యక్ష మన కార్యదర్శిగా హుసేన్ గారు, కార్యనిర్వాహక కార్యదర్శిగా మీరావలి గారు, మరి వైస్ ప్రెసిడెంట్ అబ్బాస్ గారు, మరి మా
आप बैठे इधर। సుభాన్ గారు,
రాష్ట్ర ఫిల్ము అసోసియేషన్ మాజీ డైరెక్టర్ రుస్తుంబాబు గారు, మా మాజీ ముత్తవల్లి సుబాని గారు, వీరంతా కమిటీ సభ్యులు.
సుభాన్.
మేమంతా కలిసి ఒక సేవా కార్యక్రమంతో మానవ సేవే మాధవ సేవ అన్న పేదవారికి ఆర్థిక సాయం అందిస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా మేము ఏదో ఒక ప్రోగ్రాం చేసుకుంటూ జరుపుకుంటున్నాం. మరి గత 2 సంవత్సరాల నుంచి ఈ కరోనా కారణంగా మేము ఎక్కడా ఈ కార్యక్రమం చేపట్టల. ఈ సంవత్సరం మరి అట్లాగే ఈ పేదవారికి ఈ చలికాలంలో కొంత ఈ బెడ్షీట్స్ ఇచ్చి వాళ్ళని కొంచెం ఆదుకుందామని చెప్పి నిన్న మాతృదేవోభవ అని చెప్పి పలకలూరులో ఒక ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమంలో కూడా ఈ బెడ్షీట్లు ఇచ్చాం. మరి ఈరోజు ఈ మదర్సాలో ఈ పిల్లలు, పేద పిల్లలు ఇక్కడంతా రైతుల పూట ఉండి ఇక్కడే చదువుకుని బయట నుంచి వచ్చే పిల్లలకి మేము మా సార్ గారిని షరీఫ్ గారిని BMW గారిని అడిగితే ఈ కార్యక్రమం చేయడం బాగుంటుంది కాదు కూడా అన్నారు. మరి దాంతో మేము ఈరోజు ఈ బెడ్షీట్ కార్యక్రమం చేయడం కోసం ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ముఖ్య అతిథులు గౌరవనీయులు.